హాయ్ అండి, welcome to my channel Sri Mahalakshmi. శ్రీమాత్రే నమః. వారాహి అమ్మవారి గుడి ఇది, టెంపుల్. మన కాకినాడలో ఏపీఎస్పి పోలీస్ క్వార్టర్స్ పక్కన, పెట్రోల్ బంక్ పక్కనే అండి. కొత్తగా గుడి పెట్టారు. మన దగ్గరలో అందరికీ మెసేజ్ వెళ్తే నేను వీడియో చేస్తున్నానండి. అమ్మవారి దర్శనం చాలా బాగా అయిపోయిందండి. నేను ఆల్రెడీ ముందు వీడియో పెట్టాను, ఇది లాంగ్ వీడియో పెడుతున్నానండి. ఇవాళ మంగళవారం కదండి, అందరూ కూడా కుంకుమ పూజలు చేస్తున్నారు. నేను కొంచెం లేట్గా వెళ్ళానండి. దర్శనం మాత్రం చాలా బాగా అయిపోయిందండి. అందరూ ఆడవాళ్ళు అందరూ కూడా కుంకుమ పూజ చేసుకున్నారు. హోమం చేస్తున్నారండి. హోమం, భజన అన్నీ చేస్తున్నారండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి మాతకి జై, వారాహి మాతకి జై. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితేనే. Bye friends.